హాయ్ హలో నమస్కారం అందరికీ, రైతు సోదరులకి నమస్కారం. నేను మీ వీరన్న, హెల్ప్ ఫార్మర్ సేఫ్ ఫార్మర్ ఛానల్కి స్వాగతం. కొత్తగా చూసిన వారైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ తోటి రైతులతోటి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలో మనం ఇప్పటికీ పై ముడత కింది ముడత ఆశించిన పంటలకి మనకి చాలా బాగా అనేది రావడం జరిగిందండి. సో రైతులు పై ముడత కింది ముడత వచ్చిందని భయపడకండి. సో దానికి తగిన మందులు మనం తగిన టైంలో అనేది పిచికారీ చేసుకుంటే మనకి ఖచ్చితంగా అనేది మంచి ఫలితం అనేది రావడం జరుగుతుంది. నేను చెప్పుకొచ్చేది ఒకటే ఏంటంటే, ఇప్పుడు స్టార్టింగ్లో మనకి ముడత అనేది బాగా రావడం జరిగింది, పై ముడత కింది ముడత. అందుకు గాను మీరు నేను చెప్పిన విధంగా ధనుకా కంపెనీ వాళ్ళది డిసైడ్ నేను మీకు చెప్పాను, అందులో ఇథోఫెన్ పైరిక్స్ ఉంటుంది, దాంతోపాటు డైఫెన్థిరాన్ అనేది ఉండడం జరుగుతుంది. సో దాంతోపాటు వాలప్ అనేది తీసుకోండి. ఒకవేళ మీకు వాలప్ అనేది దొరకకపోతే అగ్రిప్రో కానీ అగ్రోమిన్ మ్యాక్స్ కానీ తీసుకోండి. ఒకవేళ మీకు కింది ముడత కనుక బీభత్సంగా అధికంగా ఉండడం ద్వారా మీరు దాంట్లో అబాసిన్ కానీ లేకపోతే బోర్నియో కానీ ఒమైట్ కానీ ఏదైనా ఒకటి టైచి కానీ ఇలాంటి ఇది ఒక కాంబినేషన్ కింది ముడతకు సంబంధించిన మందులు అనేది ఒకటి తీసుకొని మన పెగాసిస్లో కలుపుకొని సారీ మన డిసైడ్లో కలుపుకొని మీరు కనుక పిచికారీ చేసుకుంటే మీకు అద్భుతమైన ఫలితాలు అనేది రావడం జరుగుతుంది. సో మనం మొన్న స్ప్రే చేసిన డిసైడ్ వాళ్ళకి మనకి కొంతవరకు అనేది పై ముడత కింది ముడత నివారించడం జరిగిందండి. సో మీరు చూడొచ్చు, ఇది ఇప్పుడు వస్తున్న ఆకులకి. మీరైతే కంపల్సరిగా మార్చి మార్చి మందులు అనేది పిచికారీ చేయడం ద్వారా మీకు మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. అదేవిధంగా తామర పురుగులు కనుక అధికంగా ఉండడం ద్వారా మీకు ఫిప్రోనిల్ కానీ లేకపోతే పోలీస్ టెక్నికల్ కానీ అదేవిధంగా మనకి పెగాసస్ కానీ జంపు కానీ ఈ ఈ మందులు అనేది మీరు పిచికారీ చేయడం ద్వారా మీకు పైముడత అనేది నివారించడం జరుగుతుంది. దీంతోపాటు మనం కంపల్సరిగా మీ తోట కనుక ఒకవేళ ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు కనుక ఉండి ఉంటే సైడ్ బ్రాంచెస్లు రావడం మొదలైంది, ఇరవై నుంచి ఇరవై ఐదు ఆకులు ఉన్నాయి అనుకుంటే మాత్రం మీరు కంపల్సరిగా మనకి ఎఫ్ఎంసి కంపెనీ వాళ్ళది బెనివియా అనేది కంపల్సరీగా అనేది మనకి మన తోటకి అనేది పడాలండి. సో దాని ద్వారా ఏంటంటే మనకి పురుగులు అదేవిధంగా చూసుకున్నైతే తామర పురుగు సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. దాంతోపాటు మనకి సైడ్ బ్రాంచెస్ మనకి చాలా బాగా రావడం జరుగుతుందండి. అదేంటంటే మనం చిన్నపిల్లలకి లైట్గా టీకా మందులు వేసిన విధంగా అది అద్భుతంగా పనిచేస్తుంది. సో అదొకటి మీరు మర్చిపోకండి. సో అది స్ప్రే చేసిన తర్వాత మనకి ఇప్పుడు ఎలాగో విపరీతంగా ముడతలు ఉన్నాయి కాబట్టి అదొకటే స్ప్రే చేయడం కాకుండా దాంట్లో మనకి డైఫెన్థిరాన్ అనేది పిచికారీ చేసుకుంటే మీకు ముడత అనేది రాకుండా ఉండడం జరుగుతుంది. సో ఇదొకటి నేను మీకు చెప్పుకొస్తున్నాను. మీరు బెనివియా స్ప్రే చేసిన వారైతే స్ప్రే చేస్తే కంపల్సరిగా మీరు దాంట్లో డైఫెన్థ్యూరాన్ పెగాసస్ అదమా కంపెనీ సింజెంటా కంపెనీ పెగాసస్ అదమా కంపెనీ వాళ్ళ అగాస్ కానీ, అదేవిధంగా గరుడ కంపెనీ గెయినర్ కానీ మనకి మార్కెట్లో చాలా విధాలుగా చాలా రకాల అందుబాటులో ఉండడం జరుగుతుంది. సో ఈ మందులు అనేది మీరు పిచికారీ చేసుకోవడం ద్వారా మీకు పై ముడత, అదేవిధంగా నల్లి ఏమైనా ఉన్నా కూడా మనకి పోవడం జరుగుతుంది, తామర పురుగులు. సో ఇది వచ్చి నేను చెప్పుకోవచ్చి వచ్చింది ఒకటే అంటే, అది స్ప్రే చేసిన తర్వాత మీకు కంపల్సరిగా ఒక నాలుగు నుంచి ఐదు రోజుల తర్వాత, లేకపోతే ఒక వారం రోజుల తర్వాత ఒక బెనేవియా స్ప్రే చేస్తే మనం ఒక వారం రోజుల వరకు కొంచెం ఉండొచ్చు, ఏది దాంట్లో పెగాసస్ కలుపు కలిపి స్ప్రే చేస్తేనే. ఒకవేళ అది కాకుండా మీరు ఒకటే బెనివియాని స్ప్రే చేస్తామని అనుకుంటే మీరు కంపల్సరీగా థర్డ్ డే లేదా ఫోర్త్ డే మీరు కంపల్సరీ పెగాసస్ అనేది స్ప్రే చేస్ చేసుకోవాలండి. లేకపోతే మనకి ముడత అనేది రావడం జరుగుతుంది. సో ఇంకో విధంగా చూసుకున్నట్లయితే ఇది స్ప్రే చేసిన తర్వాత మనకి రాడికో క్రాప్ కేర్ వాళ్ళది ఏ టు జెడ్ అని ఉంటుంది. అది ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇక మీరు అది స్ప్రే చేస్తే మీ తోట ఎక్సలెంట్ అంటే చాలా నిగనిగలాడుతుంది. నేనైతే దానికి గ్యారంటీ ఇస్తాను. సో ఈ ఈ మందులు మనం స్ప్రే చేసుకుంటే మీకు బెటర్ రిజల్ట్ అనేది కంపల్సరీ రావడం జరుగుతుంది. ఏ టు జెడ్ అండి. అది వచ్చేసి మనకి పై ముడత, కింది ముడతకి సైడ్ బ్రాంచెస్ సూపర్గా వస్తుంది. దాంతోపాటు పురుగు ఏమైనా ఉన్నా కూడా నశిస్తుంది. సో ఇది ఒక కాంబినేషను. దీంట్లో మనం వలాగ్రో వాళ్ళది ఎంసీ ఎక్స్ట్రా, లేకపోతే మనకి మ్యాక్స్ కానీ, లేకపోతే ఫార్ములా ఫోర్ కానీ, అదేవిధంగా చూసుకున్నట్లయితే త్రిబుల్ నైన్టీన్ కానీ, ఈ ఈ మందులు ఏదో ఒకటి మైక్రో న్యూట్రియంట్స్ ఒకటి కలుపుకొని మనం పిచికారీ చేసుకుంటే మీకు ఇంకా రిజల్ట్ అనేది చాలా బాగా రావడం జరుగుతుంది. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే మీరు కంపల్సరీగా డిసైడ్ స్ప్రే చేయండి. దాంతోపాటు అబాసిన్ కానీ, ఒమైట్ కానీ, లేకపోతే బోర్నియో కానీ, ఒకవేళ మీకు తక్కువలో డిసైడ్ అనేది కొంచెం కాస్ట్లీ ఉంటుంది, five hundred grams per acre, అది ఒక పన్నెండు వందల నుంచి పన్నెండు వందల యాభై రూపాయల మధ్యలో ఉండడం జరుగుతుంది. సో ఒమైట్ కానీ, అదేవిధంగా మీరు టైచి కానీ ఈ ఈ మందులు కలిపి స్ప్రే చేయండి, మీకు రిజల్ట్ అనేది చాలా బాగా రావడం జరుగుతుంది. సో ఇదొకటి కాంబినేషన్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో. సో అది కొట్టిన తర్వాత మీరు కంపల్సరీగా బెనివే అనేది స్ప్రే చేయండి. అంతకుముందు మనం స్ప్రే చేసిన మందులు అయితే మీకు చెప్పాను ఆల్రెడీ. మనం వచ్చేసి మన మెగాఫాల్ వలాగ్రో సింజెంటా బయోలాజికల్స్ వాళ్ళది, వలాగ్రో వాళ్ళది మెగాఫాల్, దాంతోపాటు సాఫు, అదేవిధంగా దాని తర్వాత మనం మోనోక్రోటోపాసు, దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ కోసం మనం వచ్చేసి స్ప్రే చేసింది ఎంసీ ఎక్స్ట్రా. సో మొన్న వచ్చేసి డిసైడ్ వాలపు. సో అదొకటి స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో దాని తర్వాత మనం బెనివే అనేది స్ప్రే చేయబోతున్నాం. బెనివే తర్వాత ఏ టు జెడ్ అనేది స్ప్రే చేయబోతున్నాం. సో నేను మీకు ప్రతిదీ కూడా ఒక ఇది ఒక అప్డేట్లో చేస్తూ ఉంటాను. మీరు కంపల్సరీగా ఈ విధంగా పాటించండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒకవేళ మీకు ఏ టు జెడ్ అనేది దొరకకపోవడం లేదు అంటే నేను డిస్క్రిప్షన్లో మీకు నంబర్ ఇస్తాను, వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళు మీకు స్పీడ్ పోస్ట్ ద్వారా పంపిస్తారు. మీకు ఇదే కాదు, ఏ ప్రోడక్ట్ కావాలన్నా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్న నంబర్కి కాల్ చేయండి. మీకు ప్రతి ఒక్క ప్రోడక్ట్, ప్రతి ఒక్క కంపెనీది, ప్రతి ఒక్క ప్రోడక్ట్ the best రేట్కి అనేది వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో ఇది అండి మనం. సో మీరు చూసుకోండి, నేను మొన్న మొన్ననే స్ప్రే చేసింది డిసైడ్ను వాలపు. సో కొంతవరకు అనేది మనకి నివారణ జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఫిప్రోనిల్ లేకపోతే బెనివియా ఈ రెండిట్లో ఏదో ఒకటి స్ప్రే చేయబోతున్నాం. సో స్ప్రే చేసినప్పుడు మీకు కంపల్సరీ అప్డేట్ ఇస్తాను. అదేవిధంగా మళ్ళీ వాతావరణం అనేది కూడా స్టార్ట్ అయిందండి. రెయిన్ సీజన్, రెయిన్ ఎక్కువగా పడుతుంది. మళ్ళీ కొన్ని కొన్ని చోట్ల తుఫాను ఉంద ఉందని చెప్పి అంటున్నారు. సో రైతులు గమనించగలరు. మరియు పాట్లు చేసుకునేటప్పుడు అయితే మీరు ఖచ్చితంగా బొద్దెలు మనకి చెట్టుకి ఒక ఆసరగా అది చేసుకోండి. లేకపోతే మనం గాలికి కానీ అదేవిధంగా ఈ వర్షానికి కానీ చెట్లు కింద పడిపోవడం జరుగుతుంది. మీరు కంపల్సరీగా ఈ పద్ధతి పాటించండి. లేకపోతే మీ తోటలో అధికంగా మీకు కలుపు ఉందని అనుకుంటే, మీరు తీయలేని పరిస్థితి ఉంటే ఒకసారి మనం quizalofop ethyl ten percent E C ఇది కలుపు మందండి. ఈ మనకి ఇది పైనుంచి కొట్టినా కూడా మన మిరప తోటకి ఎటువంటి హానికరం ఉండదు. సో ఇది మీరు స్ప్రే చేసుకుంటే, అది కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే తీయలేని పరిస్థితి ఉంటే మాత్రమే స్ప్రే చేయండి. ఒకవేళ లేదు మేము తీస్తాము మన పాట అవుతుంది అనుకుంటే మాత్రం వద్దు. ఎందుకంటే గడ్డి మనం తోటలో ఎక్కువ ఉంటే ఖచ్చితంగా మనకి దాని ద్వారా తెల్లదోమ అనేది రావడం జరుగుతుంది, పురుగు రావడం జరుగుతుంది. సో మనం నష్టాల్లో అనేది పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు ఖచ్చితంగా నేను అనేది ఇప్పటి నుంచి అప్డేట్ అనేది ప్రతిదీ చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. మీరు కంపల్సరీ పాటించండి, మీకు రిజల్ట్ అనేది ఉండడం జరుగుతుంది. కొత్తగా చూసిన వారైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ తోటి రైతుతో షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మనం కూడా కొత్తదే, మనం కూడా కొత్తగా చెప్తున్నాం. ఇప్పుడు నేను చెప్పేది కూడా నేను యాజ్ అగ్రికల్చర్ స్టూడెంట్గా చేసి ఫోర్ ఇయర్స్, దాని తర్వాత మనం ఎక్స్పీరియన్స్ జాబ్ చేసి మీకు అనేది ప్రతి ఒక్క రిజల్ట్ మంచి రిజల్ట్ గల ప్రోడక్ట్ అనేది చెప్పడం జరుగుతుంది. సో మీరు మనం చెప్పేది ఒకసారి పాటించండి. మనకి తెలియకుండా కూడా మనం మన సైంటిస్టులను తెలుసుకొని నేను మీకు అప్డేట్ అనేది చేస్తుంటాను. కంపల్సరీగా మీరు మనం చెప్పే పద్ధతులను పాటించండి, మీకు మంచి రిజల్ట్ అనేది ఉండడం జరుగుతుంది. అదేవిధంగా కాకుండా మీరు మన తోటి రైతులతో షేర్ చేయండి. అలాగే మీరు ఎటువంటి మందులు అయితే పిచికారీ చేశారో కామెంట్ రూపంలో తెలియజేయండి. తద్వారా మనకి రైతులకి ఉపయోగపడుతుంది బెస్ట్ కాంబినేషన్స్.
ఇంతవరకు ఓపికతో వీడియో చూసినందుకు ధన్యవాదాలు. శుభదినం. Thank you for watching the video. Have a nice day. Please subscribe to Help Farmer Save Farmer.